Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు 300 ఏళ్ల టీటీడీ చరిత్రకు ఈరోజు ఒక రకంగా మకిల పట్టిందని చెప్పుకోవచ్చు, ఒక మరక పడింది. సో కేవలం అది వైసీపీ గవర్నమెంట్ వల్లే అని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి. సో వాస్తవానికి ఈ ఏదైతే కమిటీ ఒకటి దాని మీద కమిటీ చేస్తారు, అసలు నిజంగా ఆవు నెయ్యి బదులు జంతువుల ఫ్యాట్ కానీ ఫిష్ ఆయిల్ కానీ కలిసిందా అనేది ఒక రిపోర్ట్ వస్తుంది. సో ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. సో దాని గురించి ఒక సమగ్రమైన రిపోర్ట్ కానీ, ఇంకా దాని మీద చాలామంది ప్రముఖులు కానీ, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు 300 ఏళ్ల క్రితం ఒక లడ్డూని సాంప్రదాయంగా ఎలా తయారు చేస్తారో మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. సో సాధారణంగా అగ్నికి ఆజ్యం పోస్తారు, కానీ ఆ ఆజ్యానికి అగ్గి పుడితే అవి కాస్త కొండంత ప్రకంపనలు సృష్టిస్తే, ఇప్పుడు తిరుమల లడ్డు నాణ్యత వివాదంలో అదే జరిగింది. నెయ్యి విషయంలో జరిగిన అజాగ్రత్త తిరుమల కొండను అపవిత్రమైందని భక్తులు మండిపడుతున్నారు. ఈ ఒక్క అంశంతో 300 ఏళ్ల చరిత్రకు మరకలు పడ్డాయని వాదన వినిపిస్తోంది. అసలు తిరుమల లడ్డు చరిత్ర ఏంటి? సాంప్రదాయ పద్ధతిలో తయారు చేస్తే ప్రసాదాల్లో తప్పేలా జరిగింది? తిరుమల లడ్డు ఎవరు తిరుపతికి వెళ్ళినా ప్రసాదం ఎక్కడ అని ఆతృతగా వెతికేది ఆ లడ్డూ కోసమే. ఇంటికి వచ్చిన తర్వాత దీపారాధన చేసి నైవేద్యం పెట్టేది ఆ లడ్డూనే. అమెరికాలో ఉన్న ఎవరు ఇండియా నుంచి వస్తున్నా అడిగేది ఆ లడ్డు కోసమే. దేశ దేశాల నుంచి తెలుగు గడ్డకు వచ్చిన తిరుమలకు అలిపిరి మెట్లెక్కి శ్రీవారిని దర్శించి ఆ స్వామివారి వరప్రసాదంగా కళ్ళకద్దుకొని తినేది ఆ లడ్డూనే. విశ్వరూపధారి అయిన కలియుగ వెంకటేశ్వరుడు మన ఇంటికి వచ్చేది కూడా ఈ లడ్డూ రూపంలోనే. ఇది కొండ లడ్డూకున్న ప్రత్యేకత. సో దీని రుచి సువాసన ప్రపంచంలో మరే లడ్డూకు లేదంటే నిజంగా అతిశయోక్తి లేదు. అందుకే తిరుమల లడ్డూకు పేటెంట్ కూడా దక్కింది. సో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి ప్రతిరోజు నైవేద్యాల్లో సమర్పించే అతి ముఖ్యమైనది ఈ లడ్డూనే. నిజానికి ఇలాంటి నివేదనలు శ్రీవారికి ప్రపంచంలో మరెక్కడా జరగవు. అంతెందుకు, అన్నమయ్య మొట్టమొదటిసారి తిరుమలను దర్శించినప్పుడే తిండి మొండయ్య నైవేద్య ప్రియుడంటూ కలియుగ దైవాన్ని ఆట పట్టించేవాడంట. తిరుమల వైభవం గురించి చెప్పాలంటే ముందుగా గుర్తొచ్చేది లడ్డూ ప్రసాదమే. ఆ లడ్డూ ప్రసాదం మాధుర్యానికి 310 ఏళ్ల చరిత్ర ఉంది. మనం ఎంతో ఇష్టపడే ఈ మహాప్రసాదం 1715లో ఆగస్టు 2న తొలిసారిగా తిరుమల ప్రసాదంగా భక్తులకు అందించారు. అయితే మొదట్లో దీని రూపం లడ్డూ లేదు. శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని 1803లో అప్పటి మద్రాసు సర్కార్ ఫస్ట్ టైం ఆలయంలో బూందీ ప్రసాదాన్ని ఇవ్వడం ప్రారంభించింది. ఇదో చారిత్రక ఆధారంగా కాగా అప్పటి నుంచే ప్రసాదాలు కూడా విక్రయించేవారన్న ప్రచారం ఉంది. సో పల్లవుల కాలం నుంచే ప్రసాదాల పరంపర మొదలైందని చరిత్ర చెబుతుండగా అప్పట్లోనే శ్రీవారి సంధి నివేదనలుగా నైవేద్య వేళలు ఖరారయ్యాయి. ఆ సమయంలోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. ఆ రోజుల్లో కొండ మీద భోజన సదుపాయం లేకపోవడంతో ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. 1933లో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఏర్పడిన తర్వాత ఆలయంలో ప్రసాదాల వితరణ విక్రయ కార్యక్రమాలను పెంచింది. అయితే అప్పటి వరకు బూందీ రూపంలో ప్రసాదం అందుకుంటుండగా 1940 నాటికి ఇది లడ్డూగా మారింది. 1940 ప్రాంతంలో కళ్యాణం మొదలైనప్పుడు లడ్డూ తయారీ మొదలైంది. సరిగ్గా అప్పటి నుంచే బూందీ లడ్డూగా మారి భక్తుల చేతికి లడ్డూ వస్తుంది. అయితే అన్ని లడ్డూలు కాకుండా తిరుమల లడ్డూను చాలా ప్రత్యేకంగా తయారు చేస్తారు. అందుకే దానికి అంత రుచి. తొలుత శనగపిండిని బూందీకి అనువుగా చక్కెరతో కలుపుతారు. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని సలసలా కాగే నెయ్యిలో వేసి బూందీగా తయారు చేస్తారు. కాగుతున్న కడాయి నుంచి బూందీని వేరు చేసి కన్వేయర్ బెల్ట్ ద్వారా మరో పెద్ద గిన్నెలోకి పంపుతారు. అనంతరం జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కలకండ, యాలకులు, బాదం పప్పు, కుంకుమ పువ్వు కలిపి లడ్డూను తయారు చేస్తారు. అయితే గతంలో ఈ లడ్డు తయారీ అంతా కట్టెల పొయ్యి మీద చేసేవారు. అయితే తయారీ సామర్థ్యం పెరగడంతో ప్రస్తుతం ఆవిరి పొయ్యిలను వాడుతున్నారు. అంతేకాదు ఈ తయారు చేసే వాళ్ళు కూడా నిష్ఠగా ఉంటే తప్ప వంటశాలలకు అనుమతించరు. వంటశాల విషయంలో అనేక విషయాలు, నియమాలు ఉంటాయి, జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ లడ్డు కేవలం ప్రసాదం కాదు, కోట్లాది మంది ఎమోషన్. ఇప్పుడు ఆ ఎమోషన్సే బగ్గుమంటున్నాయి. కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. లడ్డూల్లో వినియోగించే ఆవు నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ ఇంకా ఫిష్ ఆయిల్ కలిసాయన్న ప్రచారంపై భక్తులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మనసు చివుక్కుమంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 310 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీవారి లడ్డులో ఇదేం అపచారం అంటూ నోరెళ్ళు పెడుతున్నారు భక్తులు. గోవిందా గోవిందా అంటూ లెంపలేసుకుంటున్నారు. సో శ్రీవారి లడ్డూ చరిత్ర గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.